హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అలాగే ఈరోజు స్పెషల్ కర్రీ మటన్ బీరకాయ. వీటికి కావాల్సినవన్నీ కూడా నేను కట్ చేసి పెట్టుకున్నానండి. ఈరోజు ఇంట్లో పవర్ లేదు. సో పవర్ కట్ కావడంతో ఆనియన్ పేస్ట్కి బదులు ఆనియన్స్ తురిమాను. అట్లాగే అల్లం వెల్లుల్లి కూడా పేస్ట్కి బదులు జస్ట్ అట్లా రోట్లో కచ్చా పచ్చగా దంచుకున్నాను అనమాట. మరి ఎక్కువగా దంచలేం కదండి, అంత స్ట్రెంగ్త్ అయితే మనకి లేదు కదా. సో కర్రీ స్టార్ట్ అయిపోయింది, వచ్చేయండి. సో కుక్కర్ కదా, సో కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసుకొని, కొంచెం షాజీరా వేసుకొని, తర్వాత ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకొని కొంచెం సేపు వాటిని ఫ్రై చేయాలండి. అంటే కొంచెం బ్రౌన్ కలర్లోకి ఇలా రాగానే అప్పుడు మనం ఆల్రెడీ దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదండి, దాన్ని కూడా వేసేసి మనం దాన్ని కూడా ఈ ఆనియన్స్ పచ్చిమిర్చితో కలిపి బాగా వేయించాలి. పచ్చివాసన పోవాలండి పూర్తిగా. పోయేంత వరకు ఒక 10 to 15 minutes అట్లా మనం ఫ్రై చేస్తూ ఉండాలి. ఫ్రై చేసిన తర్వాత కొద్దిసేపటికి అవి కలర్ మారి పచ్చివాసన పోయి ఉంటాయండి. సో ఆ తర్వాత ఎప్పుడైతే వీటికి పచ్చివాసన పోయిందో అప్పుడు మనం మన మటన్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేయాలండి. చూడండి, నేనైతే మటన్ యాడ్ చేసాను. యాడ్ చేసేటప్పుడు మీకు చూపించలేదు, సారీ అండి. సో మటన్ యాడ్ చేసేసి బాగా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అది దానికి పట్టేలాగా మగ్గించి ఒక 10 మినిట్స్, ఆ తర్వాత పసుపు, కారం, ఉప్పు, అలాగే కొంచెం గరం మసాలా పొడి కూడా వేసి బాగా కలపాలండి. అంటే కొంచెం బాగా కలిపిన తర్వాత కాసేపు ఒక 10 to 15 minutes ఇట్లాగా సిమ్లో మగ్గించి అప్పుడు వాటర్ వేసేయాలండి. వాటర్ వేసి ఒక 4-5 విజిల్స్ రానివ్వాలి. నేనైతే 5 విజిల్స్ రానిచ్చాను, ఎందుకంటే ఇది ముప్పావు కేజీ మటను. సో 5 విజిల్స్ అయితే వచ్చాయండి. 5 విజిల్స్ వచ్చిన తర్వాత మొత్తం ఆవిరిని అయితే బయటికి తీసేసాను. బయటికి తీసేసిన తర్వాత మళ్ళీ కుక్కర్ మూత ఓపెన్ చేసేసి అప్పుడు బీరకాయ ముక్కలను కూడా వేసాను. ఈసారి బీరకాయలో వాటర్ వేయలేదు, ఎందుకంటే బీరకాయలోనే ఆల్రెడీ వాటర్ ఉంటుంది. సో ఉప్పు కారం అంతా సరిపోయింది. లాస్ట్లో కరివేపాకు వేసుకొని దించేసుకోవడమే.